హాయ్ అండి అందరికీ, welcome back to Radhika Sri. Actually మనకు సమ్మర్ అనగానే మామిడికాయ పచ్చళ్ళు, అన్ని పచ్చళ్ళు కానీ కారపొడి ఇవన్నీ పట్టించుకొని పెట్టుకుంటాం. ఇదివరకంటే అమ్మమ్మలు నానమ్మలు ఉన్నప్పుడు మంచిగా సమ్మర్ వస్తే తొడిమలు తీసి మంచిగా పట్టించేవాళ్ళు. ఇప్పుడు అంత టైం ఎవ్వరికి ఉండట్లేదు. కానీ వీలైనంత వరకు మీరు మిరపకాయలు కొని కారం పట్టించుకోవడానికి ట్రై చేయండి. ప్యాకెట్ కారాలు అయితే చా అసలు హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే మిరపకాయలు పండియడమే కెమికల్స్తో పండిస్తారు. అలాంటిది మళ్ళీ కలర్స్ కానీ మిగతా కెమికల్స్ యూజ్ చేసిన కారం తింటే మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. మేము వరంగల్లో చాలా పెద్ద గ్రెయిన్ మార్కెట్ అయినా వరంగల్ మార్కెట్ అంటే వరంగల్ ఆసియా ఖండంలోనే పెద్ద గ్రెయిన్ మార్కెట్ అంటారు వరంగల్ గ్రెయిన్ మార్కెట్ని. కానీ అక్కడ పర్చేస్ చేయడం కొంచెం ఎందుకంటే డేంజర్ అనే చెప్తా. ఎందుకంటే చాలా మోసాలు అయితే జరుగుతాయండి. ఎస్పెషల్లీ ఎంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళైనా కూడా ఒక పది ఇరవై బస్తాలు సంథింగ్, ఒక నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక పది బస్తాలు మంచి కాయను కొనుక్కొని ఒక రెండు బస్తాలు వాడు క్వాలిటీ లేని అందులో కలిపినా కూడా మనం గుర్తుపట్టలేము. మిరపకాయలు చాలా రకాలు ఉంటాయి. అందులో ఎక్కువ యూజ్ చేసేది మాత్రం త్రీ ఫోర్ వన్. మిగతాయి అంటే పచ్చళ్ళ కోసం, ఇంకా కారం అంటే కారం ఉండడం కోసం యూజ్ చేసే కొన్ని కాయలు అయితే ఉంటాయి. నాకు తెలిసి తేజ మిర్చి, three four one, wonder hot, double five three one, Deepika మిర్చి, డీడీ మిర్చి, టమాటో మిర్చి, డబ్బీ బ్యాడ్గా. ఇది బాగా పచ్చళ్ళ కోసం ప్రిపేర్ చేస్తారండి. బ్యాడ్గా అనేది కొంచెం ప్రైస్ ఎక్కువగా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఎస్పెషల్లీ కారం అయితే అస్సలు ఉండదు, ఓన్లీ కలర్ కోసమే యూజ్ చేస్తారు. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళైతే త్రీ ఫోర్ వన్తో పాటు బ్యాడ్గాని కొంచెం యాడ్ చేసి పట్టించుకుంటారు పచ్చళ్ళ కారం. కొంతమంది అయితే డైరెక్ట్ త్రీ ఫోర్ వన్నే పట్టిస్తారు. ఇంతకీ నేనెందుకు ఇంత మిర్చి కొనుక్కుంటున్నాను మీకు డౌట్ వచ్చే ఉంటుంది కదా, ఇప్పుడు క్లియర్గా చెప్తాను. యాక్చువల్లీ మాది వరంగల్ హన్మకొండలో ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్న ఆన్లైన్ సర్వీస్. నేను ఎలాంటి ఇన్స్టాగ్రామ్తోని యూట్యూబ్తోని కానీ ఇంతవరకు అయితే సేల్స్ చేయలేదండి. అంటే తెలిసిన వాళ్ళకి పంపించాం దూరం కొరియర్, కానీ పర్చేస్ అయితే అంటే సేలింగ్స్ అయితే చేయలేదు. నాకు కంప్లీట్గా వెబ్సైట్ ఉంది, వరంగల్ మార్కెట్ ఆన్లైన్ స్టోర్ అని చెప్పేసి. అది ఫైవ్ ఇయర్స్ నుంచి మేము కరోనా బిఫోర్ నుంచి రన్ చేస్తున్నాం. నాకు లోకల్ కస్టమర్సే థర్టీ థౌజండ్ ప్లస్ ప్లస్ వరకు అయితే ఉన్నారు. వీళ్ళందరి కోసం అని చెప్పేసి మేము ఎవ్రీ ఇయర్ సమ్మర్లో మిరపకాయలు ఇట్లా రైతులతో కొలాబరేట్ అయి కొంటామన్నట్టు. వాళ్ళకి మిర్చి కావాలనుకున్న వాళ్ళకు మిర్చి, తొడిమలు తీసినవి కావాలనుకున్న వాళ్ళకి తొడిమలు తీసినవి, కారపొడి కావాలనుకున్న వాళ్ళకి కారపొడి. మేమిచ్చే కారపొడిలో అయితే ఎలాంటి సాల్ట్ అనేది ఏం కలపం, డైరెక్ట్ మిర్చి పౌడర్. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. దీనికి నేను కొంతమంది కారపొడి సేల్ చేసే వాళ్ళు మిరపకాయలు తొడిమలు తీయకుండా పట్టిస్తారు. ఇంకొంతమంది తొడిమలు తీసినా కూడా వాటిని మంచిగా ఎండబెట్టకుండా మిల్ అయితే వేస్తారు. దానివల్ల కలర్ మంచిగా ఉంటుంది. కాకపోతే ఫైవ్ మంత్స్ వరకే మిర్చి పౌడర్ పాడయ్యే ఛాన్స్ అయితే ఉంది. మీరు పట్టించుకుంటప్పుడు కానీ మీరు పట్టించింది కొనుక్కునే దగ్గరైనా కూడా మీకు నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గర కారపొడి అయితే కొనుక్కోండి.
ఇది మేము మిరపకాయలు పర్చేజ్ చేసేటప్పుడు వాళ్ళ పంట దగ్గర నుంచి మిరపకాయలు తీసుకొచ్చుకున్నప్పుడు అన్నీ ఒకేలా ఉండవు. కొన్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, తాలకాయ వేస్టేజ్ అంతా కూడా తాలకాయ కిందికి పక్కకు పెట్టేపిస్తాం. అంటే సార్ట్ అవుట్ చేయించిన తర్వాత తర్వాత మా క్వాలిటీ వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఎందుకంటే మాది రెగ్యులర్ వెండర్స్ వాళ్ళు. ఆ స్టాక్ని అయితే మాకు ఇట్లా బస్తాలలో ప్యాక్ చేసి స్టోర్కి అయితే పంపించేస్తారు, గోడాంకి వచ్చేస్తుంది ఇది. ఇట్లా తాలుకాయని గ్రెయిన్ మార్కెట్లో ఉంటారు కదా దళారులు, వాళ్ళు కొనుక్కొని ప్యాకెట్లలో ప్యాకెట్ కారం తయారు చేసే వాళ్ళకైతే సేల్ చేస్తారు. ఇది కూడా రైతులకి పోతుంది. అంటే ఇది పద్నాలుగు వేలు క్వింటా ఉంటుంది, ఏడు వేలు అట్లా హాఫ్ ఆఫ్ the rate అయితే వస్తుందంట. ఇది మహబూబాద్ దగ్గర. ఆన్లైన్ బిజినెస్ చేయడం అనేది ఇష్టంతో కాదు, ప్యాషన్తో చేయండి. ఆన్లైన్ అని కాదు, ఏ బిజినెస్ అయినా కూడా దాని గురించి పర్ఫెక్ట్ నాలెడ్జ్ తెలుసుకున్న తర్వాతనే మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే సగం సగం తెలవడం వల్ల ఏంటంటే మీరు నష్టపోతున్నారు, ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా నష్టపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆన్లైన్ అంటే నమ్మకం, మీరు క్వాలిటీ ఇవ్వకపోయేసరికి ఆన్లైన్ అంటే ఇట్లా ఉంటుంది అనే ఒక బ్యాడ్ రూమర్ క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంది. దీనివల్ల అందరం నష్టపోతాము. అందుకే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మీరు మంచి క్వాలిటీ ఇవ్వండి, మంచి సక్సెస్ అందరితో అందరం కూడా సక్సెస్ అయితే ఆన్లైన్ అనేది మంచిగా నడుస్తుంది. ఇంతకీ మా మేము ఎలా కారపొడి పట్టిస్తామో చెప్పలే కదా. మేమైతే మా కష్టం ఎక్కువ త్రీ ఫోర్ వన్ మిర్చి పౌడరే పట్టిస్తామండి. ఒకవేళ రిక్రూట్మెంట్ అంటే ఓన్లీ పచ్చళ్ళ కారం అడుగుతారు కదా, వాళ్ళకి బ్యాడ్ కాయ కూడా యాడ్ చేసి పట్టిస్తాము. కారం కలర్ ఎక్కువగా ఉంటుంది, కారం కొంచెం లిమిట్గా ఉంటుంది. ఇంకా స్పైసీ ఎక్కువ అడిగిన వాళ్ళకు వన్ బై ఫోర్త్ కప్ అంటే ఒక్క పర్సెంట్ తేజకాయ కలుపుతాము, అది బాగా స్పైసీ ఉంటుంది. తేజకాయ ఎందుకు తక్కువ తింటారు అంటే అది కడుపులో మంట వచ్చే ఛాన్సెస్ ఉందండి. అది తెలిసిన వాళ్ళు మాత్రమే యూజ్ చేయండి, మీరు పట్టించుకున్నా కూడా. ఒక మిర్చి అనే కాదండి, పల్లికాయ, చింతపండు ఇలాంటి చాలా ఐటమ్స్ కూడా మేము రైతుల దగ్గర నుంచే తీసుకుంటాం. ఎందుకంటే ఏ రైతు కూడా తన పంటను కల్తీ చేసుకోడు. చాలా మందికి తెలుసు ఈ విషయం అయితే. ఆన్లైన్ బిజినెస్ కానీ కొత్త బిజినెస్లు కానీ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా ఇస్తాను. ఒకవేళ మీరు వరంగల్ హన్మకొండ వాళ్ళైతే మీకు ఫ్రీ హోమ్ డెలివరీ సర్వీస్ అయితే అవైలబుల్గా ఉంది. I hope ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు కూడా ఈ మిరపకాయలు కావాలి అంటే నేను ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను, మెసేజ్ చేయండి, నేను క్లియర్ డీటెయిల్స్ అయితే చెప్తాను. Thank you అండి.